హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అండి. ఐదు ఫ్లోర్లు పది ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. రెండు ఫ్లాట్లు కూడా ఈస్ట్ ఫేసింగ్లో వస్తాయి. మధ్యలో మెట్లు వస్తాయండి. East facing three B H K flat అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, పది ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి ముప్పై అడుగుల రోడ్డు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అండి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి అరవై గజాలండి. ఒక్కొక్క ఫ్లాట్కి అరవై గజాల రిజిస్ట్రేషను. ఈ యొక్క ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. అలానే బ్యాంక్ లోన్ సదుపాయం కలదండి. గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటర్ అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. ఫేజ్ టూ అంటే సిల్లీస్ రెస్టారెంట్ నుంచి ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్ని ఫేజ్ టూ అంటారు. ఆ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్ రోడ్లో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాటు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల ఏడు వందలండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. మీరు వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్ గురించి, ఇంటీరియర్ గురించి పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది east facing three B H K flat అండి. ఓపెన్ కిచెను అండ్ డైనింగు, ఒక బెడ్రూమ్కి బాల్కనీ కూడా ఉందండి. అలానే మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. పూజా రూమ్ కూడా సపరేట్గా ఇచ్చారండి. ఇంటీరియర్ కూడా చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు పూర్తిగా చూడండి వీడియోని. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చును. Anil Properties Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.